నిర్లక్ష్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. RAJAHMUNDRY నగరంలో ఫుట్పాత్ అనేది దేనికి ఉపయోగిస్తారో అర్థమే మార్చేశారు మన ప్రబుద్ధులు. అదెలా అంటారా? మీరే చూడండి. చాలా ఉదాహరణలు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఒక ఫర్నిచర్ షాప్ యజమాని ఫుట్పాత్ను ఏ విధంగా వాడుతున్నాడో చూడండి. అలాగే ఇక్కడ రోడ్డు మీద పార్కింగ్ ఏ విధంగా ఈ స్థలం మాది అన్నట్టు చేశారో చూడండి. ఇది ఒక హాస్పిటల్. ఇదిగో పార్కింగ్, ఇలా రోడ్డు మీదే వాళ్ళ వాహనాల పార్కింగ్. ఇక చూడండి, ఇక్కడ డస్ట్బిన్లు కూడా రోడ్డు మీదే ఒక స్టేజ్లో ఏర్పాటు చేసి అక్కడ పెట్టారు. ఇక్కడ కూడా చూడండి ఎంతవరకు ఇది టర్నింగ్, పైగా నిత్యం అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం. వ్యాపారాలన్నీ రోడ్డు మీదే, పైగా శాశ్వత ప్రాతిపదికన వ్యాపారాలు, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేశారు వాళ్ళు. ఇక ఇక్కడ చూడండి, ఈ స్థలం మాది, ఇక్కడ లోపలికి ఎవరైనా వస్తే తంతం అన్నట్టు ఎలా బారికేడ్స్ ఏర్పాటు చేశారో. ఇక్కడ చూస్తే ఇది ఒక హాస్పిటల్. గతంలో ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టును నగరపాలక సంస్థ వారు అనుమతి లేకుండానే వీళ్ళు తొలగించి ఆ ప్రాంతంలో అంబులెన్స్లు, వాళ్ళ కార్లు పార్కింగ్ చేసుకుంటున్నారు. ఆ చెట్టు గురించి గతంలో మేము వార్త వేసినప్పుడు నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకుంటామన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ మాటే లేదు. సీన్ కట్ చేస్తే ప్రస్తుతం అక్కడ వాళ్ళ పార్కింగ్ ప్లేస్గా మార్చుకున్నారు దాన్ని. చూసారా ఇక్కడ పార్కింగ్, ఈ స్థలం మాది, ఎవరైనా వస్తే ఊరుకోం అన్నట్టుగా ఎలా బార్కెట్స్ టైప్లో ఫెన్సింగ్ ఏర్పాటు చేసి మరీ వీళ్ళు ఇది చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వ్యాపారం లోపల, పార్కింగ్ ఏమో రోడ్డు మీద. ఇది ఇక్కడ పరిస్థితి. ఇదండి సంగతి. అధికారులు మీరు నిద్రపోతున్నారా, మరేదైనా కారణంతో నిద్ర నటిస్తున్నారా? ప్రజలంతా కూడా ఇప్పుడు మేము చూపించిన చాలా అంశాలు, పలు అంశాలు ఉన్నాయి కదా, వాటన్నిటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎప్పటికైనా నిద్ర నటించడం మానేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో అవి చేయాలని, RAJAHMUNDRY నగరంలో షాపింగ్ మాల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మరేదైనా కావచ్చు, పార్కింగ్కి లేకుండా అనుమతులు ఎలా ఇస్తున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నాయకులారా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే RAJAHMUNDRY అభివృద్ధి చెందాలంటే వీటిపై చర్యలు తీసుకోండి, తర్వాత ప్రకటనలు చేద్దురుగాని అంటున్నారు ప్రజలు.